మొగుడు చచ్చిపోగానే ఇల్లు ఇద్దరు కానీ మొగుడు లేకపోతే ఇల్లు ఇవ్వకండి ఆడు చచ్చిపోగానే ఇంకో మొగుడు చేసుకుంటాము అప్పుడు ఇల్లు ఇవ్వండి అన్న మేము మాట ఇచ్చామంటే మాటకు తిరగం అంతా భేదాలుమే అదిగో మొగుడు చచ్చిపోయి ఉన్నది పాలు ఇరిగిపోయి ఉన్నది ఆ చెప్పు జారిపోయింది ఆ మనిషిని ఎవరు పట్టించుకోలేదు. మూడు మంది ఉన్నారు కొడుకులు బయటికి తగిలేశారు. అదో ముసలిది ఆమె ఈయన పడిపోతుంది. ఆ, నా దగ్గరకు వచ్చింది నా దగ్గరే ఉంటుంది. తిట్టినా తుమ్మినా అన్నీ చేసి నా దగ్గర ఉంది. అంతా ఇక్కడ అనాథలమే ఎవరు ఉన్నవాళ్ళం కాదు కూతురు లేని వాళ్ళమే
మీకు సాయం చేయాలంటే పెద్ద పెద్ద ప్రభుత్వాలు అక్కర్లేదు కొంతమంది కలిపితే సరిపోతుంది.
అది ఆ, ఇప్పుడు ఏంటంటే మేము బాగా పేదోళ్ళు. రోడ్డు మీదకి ఎవరైనా పొట్లం చెప్తే ఆ పొట్లం ఆశపడి పరిగెత్తి వెళ్తున్నాం.
ఉమ్.
ఇక్కడ లేనంటే బాబు, ఎవరు ఉన్నవారు చేసిన కాదు. అన్నం పొట్లం తెచ్చారంటే పరిగెత్తి వెళ్తాం అంటే ఆ అన్నం తెచ్చుకొని బంగారంలా కూర్చొని తింటున్నాం అక్కడే
మనం గెలిచినా గెలవకపోయినా ఎందుకంటే మీకు సాయం చేయాలంటే ఎమ్మెల్యే అయిపోక్కర్లేదు
నువ్వు గెలుతానా
నువ్వు వస్తావు బాబు, ఆ ప్రభు మీద ఒట్టే చెప్తున్నా నువ్వు వస్తావు, డౌట్ లేదు అంతా పేదోళ్ళు అంతా
నీకు ఆ డౌట్ ఏం లేదు. మా యాభై ఓట్లు పడితే చాలు నీకు. మా యాభై పడితే
మన
నీకే ఉంటాం
చాలు.
ఇక్కడ యాభై ఉంటే ధర్మ ముప్పై మంది ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు అందులో అది
మా యాభై పడితే చాలు నీకు, ఏదో ఒకటి వస్తుంది.
అన్ని చేస్తాడమ్మా తమ్ముడు.
మా యాభై పడితే.
వస్తే మీకు చేయకపోతే ఎవరు చేస్తారు
కానీ మాట ఇచ్చామా మాట తిరగం
నేను అంతేనండి మాట ఇస్తున్నాను మీ అందరికీ ఎందుకంటే మీకు సహాయం
ఎత్తాడంట్రా?
మంచోడమ్మా.
కానీ ఇదిగో సరే భర్తలు భర్తలు కోల్పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు వీళ్ళ కోసం కొంచెం.
మనం నమ్మి నమ్మి మోసపోతాం కాబట్టి మనం.